అందరికీ నమస్తే అండి. ఇది ఇప్పుడు మేము ఉంటున్న ఇంట్లో పూజ గది అనమాట. ఇప్పుడు చాలామంది పూజ గది అని సపరేట్‌గా కట్టుకోవట్లేదు. ఇలా వాల్‌కి వుడెన్ తోటి డెకరేట్ చేసుకుంటున్నారు కదా! ఇదైతే చాలా బాగున్నది. చూడండి ఇక్కడ ఎలాగా వుడ్ తోటి డెకరేట్ చేశారో. తర్వాత కిందన రెండు డస్కులు కూడా ఇచ్చారండి. ఒకటి దేవుడి సామాన్లు అవి పెట్టుకుందుకి. అలాగే ఆ కిందన ఏంటంటే ఇంకా ఏవైనా మనం ఆయిల్ క్యాన్స్ అని అలాంటివి ఏవైనా తెచ్చుకొని ఉంచుకుంటే అవి పెట్టుకోవడానికి ఇలాగ రెండు డస్కుల్లా కూడా ఇచ్చారు. చాలా బాగున్నది. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు మా దేవుడు చూద్దాము. ఇలాగా టూ డోర్స్ ఓపెన్ చేసుకున్నాను. <clears throat> చూడండి, ఇది మా దేవుడు. ఇందులో ఏమేమి ఉంటాయో చూపిస్తాను ఒకసారి క్లియర్గా చూడండి. ఎందుకంటే నాకు తెలిసినవి కొన్ని నేను పెట్టాను. ఫస్ట్ ఏంటంటే మనం దీపం పెట్టేటప్పుడు కిందన ప్లేటు అలాగే పీఠం కానీ ఏది లేకుండా పెట్టకూడదు. అలాగే దీపానికి మనము కుంకుమ బొట్టు పెట్టి అలాగే పువ్వులు పెట్టి పెట్టాలన్నమాట. అక్షింతలేసి అలా పెట్టాను. తర్వాత ఇది పీఠం అండి. అంటే మనకు అమ్ముతారు బయట, అది కొనుక్కుని పెట్టుకున్నాను. ఇక్కడ మూడు లైన్గా ఉన్నాయి కదా, ఒక దాంట్లో కుంకుమ, ఇందులో పసుపు కొమ్ములు, నల్లపూసలు. అలాగే ఇది శ్రీచక్రం అండి అమ్మవారిది. రోజు నేను కుంకుమతోటి పువ్వులతోటి ఇలాగ పెడతాను. తర్వాత ఇక్కడ నాకు రెండు సింహాసనాలు ఉన్నాయి. ఆ సింహాసనాల్లో ఒక దాంట్లో అమ్మవారిని పెట్టుకున్నాను. గాజులతో దండ వేసి ఉన్నదండి, చిట్టి గాజులు. తర్వాత అమ్మవారికి కిరీటం పైన నేను గాజులు పెట్టాను ఈ విధంగా. తర్వాత నేను లలిత సహస్రనామం తాలూకా బుక్ కూడా పెట్టుకున్నాను అక్కడ. ఇదేంటంటే మాకు విజయనగరం పైడితల్లి అమ్మవారి సిరిమానుదండి, అది తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. తర్వాత మా లలితాదేవి లలితాదేవి ఫోటో, అలాగే లలిత విష్ణు సహస్రనామాలది బుక్ అనమాట. అలా పెట్టుకుని నేను రోజు పువ్వులు పెట్టి అమ్మవారికి పూజ చేసుకుంటాను. ఎంత వీలైతే అంత శ్రీమాత్రే నమః అని మాత్రమే అనుకుంటాను, అదొక్కటే. తర్వాత ఇది వెండి చెంబు. వెండి చెంబు లేకపోతే రాగి చెంబు అయినా కంపల్సరీ నిండుగా నీళ్లు తీసుకుని పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఇలా పువ్వులు పెట్టుకోవాలండి. రోజు దీన్ని మార్చుకోవాలి, చాలా మంచిది అది అలా ఉంటేను. తర్వాత ఇక్కడ ఒక దీపం కదా, ఇది వినాయకుడికి, అది అమ్మవారికి సెపరేట్ అనమాట, ఇది వినాయకుడికి. ఇక్కడ చూసారా, నేను ఒక కవర్లో పదకొండు రూపాయి కాసులు అలాగే కొంచెం లవంగాలు వేసి పెట్టాను. అలాగే ఇక్కడ ఏంటంటే కొంచెం బియ్యము, పసుపు కుంకుమ, తర్వాత తాబేలు అండి ఇవి. అలాగే ఇక్కడ ఏంటంటే మన కుబేరుడు విగ్రహాలు, సాయిబాబావి, వినాయకుడివి పెట్టుకున్నాను. తర్వాత ఫోటోలు చూడండి, బ్రహ్మ కడిగిన పాదం ఇది ఖచ్చితంగా ఉండాలంటారు, తిరుపతి నుంచి తెచ్చుకున్నది. అలాగే భగవద్గీత బుక్కు, తర్వాత కవ్వం అండి, కవ్వం కూడా ఇంట్లో ఉండాలంటారు, లక్ష్మీ ప్రతీక. ఇది వినాయకుడు, అయ్యప్ప స్వామి, లక్ష్మీదేవి. మాకు ఇంట్లో అయ్యప్ప స్వామి మాల ఉంటుంది ప్రతి సంవత్సరం, అందుకని ఇలా పెట్టుకుని పూజించడం అనేది జరిగింది. ఇలా సర్దుకున్నాను అనమాట నేను. తర్వాత ఫోటోలు చూద్దాము. ఫోటోలు ఖచ్చితంగా ఉండాలి అనేవి ఏంటంటే విఘ్నే విఘ్నేశ్వరుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తుల ఫోటో, అలాగే శివుడు.
తర్వాత లలితాదేవి అండి. లలితాదేవి ఫోటో కూడా ఇది సెపరేట్‌గా పెట్టాను. అది పూజలో పెట్టుకునేది రెండు ఫోటోలు. నెక్స్ట్ ఏంటంటే ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో అండి ఇది. ఇది కంపల్సరీ ఉండాలి. అలాగే సాయిబాబా, సంతోష్ మాత. ఈ విధంగా నా పూజ గదిని నేను డెకరేట్ చేసుకున్నాను. కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత మరి పూజ గది ఎలా సర్దుబాటు చేయాలో ఏంటో చూడాలి. నెక్స్ట్ నైవేద్యం ఇవి చూడండి. నేనేంటంటే ఉద్దరిని పంచపాత్ర ఎప్పుడు కూడా పెద్దది ఉండకూడదు, చిన్నదే ఉండాలంటారు. తర్వాత నైవేద్యానికి ఏమున్నా లేకపోయినా కూడా మనం ఖచ్చితంగా పాలు, పంచదార, బెల్లం మొక్క ఏదో ఒకటి వేసి పెడితే సరిపోతుంది. ఈ విధంగా అయితే మా దేవుడి గది సర్దుబాటు చేసుకున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you very much.